తర్వాత?
Mama
తర్వాత? తర్వాత? గుడ్లో పెట్టావు తర్వాత?
కొట్టుబట్టిదా చుట్టావా పొన్ను తిట్టావా బొన్న తిట్టావా కొట్టుబుట్టావా
గుటుక్కు మింగావా?
మాపు.
గుటుక్కు మింగావా ఎట్లా?
బాబు బాబు బాబు.
సరే కానీ ఇది చెప్పు. ఇదిగో కైవల్య, ఆరాధ్య ఎలా పాడింది పాట?
పొన్న పొన్న.
రామ రామ రామ.
రామ రామ.
నీలి మేఘ
మేఘ రామ.
శ్యామ. రామ.
రామ.
రఘుకుల
కుల
సోమ.
సోమ.
భద్ర చల శ్రీ రామ.
భద్ర. ల శ్రీ
చెప్పు. శ్రీరామ భద్రాచల శ్రీరామ. ఆయిలోనా? ఆయిలోనా? ఆయిల్ వస్తుందా నీకు నిజంగానే? నో. సరే, అది bad girl, bad Kaivalya good గర్లా bad గర్లా? Kaivalya bad girl. సరే, కైవల్య గుడ్ గర్ల్. అబ్బో, అలా అరవకూడదు, పిచ్చి పిల్ల అంటారు. నీకు శుక్లా మాత్రం వచ్చా? బెస్ట్. కైవల్య అంత బ్యాడ్ గర్ల్ అవుతుందంటే అంత బ్యాడ్ గర్ల్ అవుతుంది. ఛీ, వచ్చినవి కూడా చెప్పట్లేదు కైవల్య. తిక్క ఫెలోది. ఇదిగో నీకు అదే వద్దనేది, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు? కెమెరా ఆన్ చేస్తే పెద్ద. నేను పార్క్కి వెళ్తున్నా. అమ్మాయి వద్దు.
అమ్మాయి.
నువ్వు శుక్లం భద్రం చెప్తే తీసుకెళ్తా పార్క్కి.
సరే వెళ్దాం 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 అమ్మా. అమ్మా ఆయిలోనా అమ్మాయి?
Ow. Ow.
ఆ?
Ow.
ఆవా శుక్లా. ఏయ్ నువ్వు బట్టలు నవలటం ఎవరు చెప్పారు? ఎవరు నేర్పించారు నీకు?
అమ్మ.
అమ్మా. నేను ఎప్పుడు నవ్వలేనే? లే ఛీ ఎబ్బే
Good luck.
కొన్ను కొన్ను అయింది. ఓ ఆవిరి పట్టుకుంటున్నావా? ఎట్లా ఆవిరి పట్టుకునే చెప్పు.
Ow.
తర్వాత తర్వాత
Ow. Ow.
తర్వాత ఏం చేయాలి? అయ్యో కంటికి పెట్టుకోవాలా ఆవిరి పట్టుకొని? నువ్వు ఆవిరి పట్టుకున్నట్లేదు, చీకుతున్నట్టుంది క్లాత్. లే కన్నుకి ఏం కాలేదు, వదిలే. అబ్బే ఎట్లా ఏడుస్తుంది కైవల్య? అమ్మ కొడుతుంది రో. కైవల్య ఎట్లా ఏడుస్తుంది? అంతేనా ఏడ్చింది కైవల్య? వేషాలకేం తక్కువ లేదు.
Baba.
నాన్నని పార్కుకి తీసుకెళ్ళమను. నానా నానా కైవల్య నువ్వు ఎట్లా పిలిచేది నానా అని? నేనేమన్నా చేశానా కైవల్య? నానా పలకనంటే పలుకు నానా.
కైవల్య కైవల్య
ఎందుకు ఇట్రా? పార్క్ వెళ్దామా? చెప్పులు వేసుకోపో, పార్క్ వెళ్దాం. షూ వేసుకుంటావా చెప్పులు వేసుకుంటావా? షూ వేసుకుంటావా? ఓకే పద మరి, అయితే వెళ్దాం పద, వెళ్దాం పద.
వెళ్దాం పద.
పా పా పా. ఉరుకు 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 ఉరుకు.
ఎందుకు?
షూ ఏది? షూ ఎక్కడ పెట్టావు?
అవి షూ కాదుగా, అది అమ్మాయి వేలే. కానీ నువ్వు షూ వేసుకుంటా అన్నావు కదా, షూ వద్దా? షూ అక్కడ పెట్టావా? ఎక్కడ పెట్టావు? తెచ్చుకోపో. ఏవి? అమ్మాయి ఎలా నానా? అమ్మాయి ఎలా నాన్న ఎలా? వేయాలా? కూర్చో మరి, కూర్చో వేస్తా.